ఈ రోజు కరీంనగర్లోని డిసిసి ఆఫీసులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ రాజన్న మాట్లాడుతూ అవినీతి చేయలేదని తడి బట్టలతో హనుమాన్ పాదాల వద్ద ప్రమాణం చేయడానికి నేను సిద్ధం మేయర్ గా ఉన్నప్పుడు నువ్వు అవినీతికి పాల్పడలేదని అదే విధంగా ప్రమాణం చేయడానికి సిద్ధమా ఇది నలభై రెండవ డివిజన్ కాంగ్రెస్ నేత డాక్టర్ రాజన్న గారి సూటి ప్రశ్న జనవరి ఇరవై నాలుగున కరీంనగర్ డిసిసి కార్యాలయంలో డాక్టర్ రాజన్నగారు ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో రాజకీయ వేదిక ఒక్కసారిగా వేడెక్కింది తనపై మాజీ మేయర్ సునీల్ రావు చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తూ డాక్టర్ రాజన్నగారు స్పష్టమైన మాటలతో స్పందించారు నేను ఎలాంటి అవినీతికి పాల్పడలేదు పాల్పడి ఉంటే ఎప్పుడో చట్టం నన్ను ప్రశ్నించేది సేవ కోసం వచ్చిన వ్యక్తులపై ఆధారాలు లేకుండా వ్యాఖ్యలు చేయడం తగదు అని ఆయన అన్నారు రాజకీయ విమర్శలకు ఒక హద్దు ఉంటుందని ఆ హద్దులు దాటి మాట్లాడటం ప్రజాస్వామ్యానికి ప్రమాదమని డాక్టర్ రాజన్న హెచ్చరించారు రాజకీయంగా ఎదిగింది నువ్వైతే కష్టార్జితంతో ఉద్యోగం చేసి ఎదిగింది నేను నా జీవిత చరిత్ర ప్రజలకు తెలుసు అని గట్టిగా చెప్పారు ప్రజలను భయపెట్టి అధికారాన్ని దుర్వినియోగంచేసి రాజకీయ నాటకాలు ఆడిన చరిత్రపై ప్రజలే తీర్పు చెబుతారని స్పష్టంచేశారు నాపై వచ్చిన ఆరోపణలకు ప్రతి ఆధారంతో సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అవసరమైతే చట్టబద్ధంగా ఆర్టీఐ ద్వారా నిజాలు బయటపెడతాను అని హెచ్చరించారు కలెక్టరేట్ వద్ద ఉన్న హనుమాన్ ఆలయంలో తడిబట్టలతో ప్రమాణం చేయడానికి సిద్ధమని ప్రకటిస్తూ నువ్వుకూడా మేయర్గా ఉన్నప్పుడు ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేయలేదని అదే దేవుని ముందు ప్రమాణం చేయగలవా అని సవాల్ విసిరారు చివరిగా ఆయన మాట్లాడుతూ ఎప్పుడూ మంచితనమే గెలుస్తుంది అవినీతి కాదు నన్ను ఆదరించేది నా డివిజన్ ప్రజలు సత్యం ఆలస్యమైనా బయటకు వస్తుంది అని ధీమా వ్యక్తం చేశారు ఈ సమావేశంలో కాంగ్రెస్ నాయకులు లయాక్ మహమ్మద్ చాంగ్ తదితరులు పాల్గొన్నారు రాజన్న నలభై రెండో డివిజన్ నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున సునీల్ రావు గారు అనేక ఆరోపణలు చేసిండు మీరు ఎంత అవినీతి పాల్పడ్డారో ఈ నగర ప్రజలందరికీ తెలుసు అలాగే మనుషులను ఎప్పుడు కూడా రాజకీయంలో రాజకీయంగా తిట్టుకోలే కానీ పందులు లేకపోతే దున్నపోతులు అని తిట్టడం అనేది చాలా అసహ్యంగా ఉంటుంది ఒక నీడ ఇచ్చిన దాని మీద కూడా అన్ని కంట్రాక్ట్ చేసిండు ఒక నీడ ఇచ్చినటువంటి జలపతిరావు జయపతిరావును ఆయనే కంట్రాక్ట్ చేసిండు దోసుకున్నారు అని ఒక అన ఒక గుడ్డేలుగా వచ్చిందని ఒక పంది వచ్చిందని ఒక దున్నపోత వచ్చిందని రకరకాలుగా మనిషిని పోల్చడము మంచిది కాదు అనకొండ అనేది అవినీతికి సింబల్ కాబట్టి అనకొండ తర అనకొండ రీతిగా అవినీతి పాల్పడ్డాన్ని పోల్చేడు అలాగే నేను నా డిపార్ట్మెంట్లో పని చేస్తున్నప్పుడు గొర్రెల స్కామ్ చేసిందని అలాగే సీమ నమ్ముకున్నాడని అని తెలివి తక్కువ మాటలు మాట్లాడిండు చదువుకోమను చదువుకుంటే జిల్లా అధికారులు ఏం చేస్తే ఏమైతే ఉంటుంది నేను కనుక అవినీతి పాల్పడంతో ఎప్పుడో నేను జైలు పోయేవాడిని సునీల్ సునీల్ గారు నేను ఏమంటానంటే నీకు సరెండర్కు సస్పెన్షన్కు భేదం తెలియదు భేదం తెలియన నేను ఐదు సంవత్సరాలు మేయర్గా ఎట్లా పనిచేసినో నాకే నాకేసి కనిపిస్తుంది సిమెన్ ఎలా తయారు చేస్తారు ఎలా సప్లై చేస్తారో అది మీకు ఎవ్వరికి కూడా తెలియదు ఒక డాక్టర్లకి తెలుస్తుంది నువ్వు ఒక్కసారి వచ్చి దాన్ని చూసేది ఉంటే అరే ఇంత పవిత్రం ఇంత ఇంత ప్రాసెస్ ఉండే దీన్ని ప్రిజర్వ్ చేసి ఎక్క ఎక్కడ పంపులో ఇవి అమ్మర్ రాదు అనేది ఉంటుంది అది ఎన్డీడిబి అంటే ఢిల్లీ వాళ్ళ కంట్రోల్తో నడుస్తుంటుంది ఇంత అజ్ఞానంగా మాట్లాడకు నువ్వు గతంలో కాంగ్రెస్లో పనిచేసినావు జగపతిరావు దగ్గర పనిచేసావు ఎంఎస్ఆర్ దగ్గర పనిచేశావు తర్వాత పొన్నం ప్రభాకర్ దగ్గర పనిచేసినావు అక్కడి నుంచి వెళ్ళి పొన్నం ప్రభాకర్ ఎప్పుడైతే ఓడిపోయిందో అక్కడి నుంచి వెళ్ళి గతం దండన పోయి నువ్వు బీఆర్ఎస్లో పనిచేసినావు బీఆర్ఎస్లో పోయి మేయర్ అయినావు మేయర్ అయిన తర్వాత ఎలక్షన్స్ వచ్చినాయి ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాక వినోద్ కుమార్ అక్కడ మోసం చేసినావు మోసం చేసి అక్కడి నుంచి మళ్ళీ ఏం చేసినావు నువ్వు భారతీయ జనతా పార్టీలో కలిసినావు ఇప్పుడు బండి సంజయ్ గారిని ఏం చేస్తారో మీరు బాగా ఆలోచించండి బండి సంజయ్ గారు దయచేసి ఈతను అని అనేది చేసేది ఒకటి చెప్పేది ఒకటి కాబట్టి బాగా ఆలోచించండి నాపై నా మీద ఆరోపణలు చేసేదంటే నీ నేను నిరూపిస్తా ను నువ్వు కనుక పెళ్లిపేట దగ్గర ఉన్నటువంటి హనుమంతుని కానీ తడి బట్టలతో నేను ఒక్క పైస సంపాదించుకోలేదు నా జీవితంలో నేనే కష్టార్జితం అని నువ్వు తడి బట్టలతోటి హనుమాన్ గుడికి రా నేను కూడా తడిబుట్టలతో ఎత్తా హనుమాన్ గుడి కాడ పాదాలతో పాదాల మీద ప్రమాణం చేసి మాట్లాడుకుందాం ఇక్కడ నుంచి అయినా నువ్వు నా మీద కనుక చేసేది ఉంటే నువ్వు రాజకీయంతో రాజకీయ వృత్తి అనే దానితో నువ్వు ఎదిగినావు కానీ నేను రాజకీయం కాదు నేను ఒక ఆఫీసర్గా పనిచేసి నా కష్టాచితంతో చేసిన నీకు అన్నీ తెలుసు నేను ఎంత ఫైర్ అవుతున్నాను నేను ఎవరితోటి సీసరికం చేసినో నీకు తెలుసు ఇవన్నీ మీరు జాగ్రత్తగా ఉండండి నీది నువ్వు చేసుకోవాలి నాది నేను చేసుకుంటాను ఎవరు ఎవరు గెలుస్తారు మంచితరం గెలుస్తుంది అవినీతి గెలిచేది నీకు ఇంతకంటే నేను నీ గడిలకు ఎంతమంది రాణించినావు ఈరోజు అందరినీ బయట బయటనే ఉంచినావు ఆఫీస్కి రాపో అన్నావు అయిన వాళ్ళు భరించి నువ్వు మేయర్ కాబట్టి మాకు ఏదో పనులు అవుతుందని ఆఫీస్ కాటికి వచ్చినావు అంటే మేము బలహీనత కాబట్టి వెనుకపోయిన తదితర కాబట్టి లోపల దొరలెక్కుంటావు బయటకు వచ్చి నువ్వు నాలుగికతోటి మాట్లాడుకుంటా నేను ఇంత ఆత్మీయత నేను ఇది చేస్తాను అది చేస్తాను అన్నటువంటి కళ్ళు కబుర్లు చెప్తూ ఇలా ఇళ్ళదిస్తున్నావు నన్ను ఏమైనా గెలికేది ఉంటే మాత్రం నాగరా ఆర్టీఐంటుంది ఐదు ఐదు పేపర్లు ఉన్నాయి ఒక్క ఒక్కరు తీసేది అంటే చలిటో నువ్వు జాగ్రత్తగా ఉన్నాయి ఎందుకంటే నేను లోక్సత్త సత్తా ఎన్ శ్రీనివాస్ గారి శిష్యుని లోక్సత్త సత్తా ఎన్ శ్రీనివాస్ గారు ఎలా ఉంటారో మీకు తెలుసు నేను ఎవరు భయపడను ఒకటే సార్ భయపడతా చావత్తా అందంటే భయపడతా కానీ ఈ చిన్న చిన్న వాటికి అసలు భయపడను ఇది మరి నేను హెచ్చరిస్తాను ఏం చెప్తాను కదా నన్ను లేపిననుకో నేను లేపుతా నీకు సస్పెండ్ కో సస్పెండ్ తెలియదు నన్ను పెద్ద పళ్ళ తీసుకొచ్చి మా కలెక్టర్ గారు రికమెండ్ చేసి మంత్రి గారు మళ్ళీ పెద్ద పెళ్ళికి ఎందుకు పోస్టింగ్ ఇచ్చాలో ఆలోచించుకో ఇవన్నీ నీకు టెక్నికల్గా తెలియనప్పుడు పుస్తపుస్త మీటింగులు పెట్టి ఆరోపణలు చేస్తే నేను ప్రత్యాపరోపం చేస్తా నాకు అన్నీ ఉన్నాయి నీ అన్నీ ఏమేం చేసినా చైర్మన్ కాంజలు అన్నీ నాకు నిన్ననే ఒక ఆర్టీఐ మిత్రుడు తీసుకొచ్చి కాగితాలు అన్ని ఇచ్చిపోయాడు ఒకవేళ నువ్వు నన్ను ఏమైనా నరేది ఉంటే నేను మళ్ళాగే నేను ఆర్టీఐ తీసుకొచ్చి వీళ్ళందరి ముందు రోజు ఒక మీటింగ్ అయితే నేను గెలవాన్నా గెలవకపోన్నా అది ప్రజలు చూసుకుంటాను నన్ను బట్ నీ ఎంబడి వాటననుకో మొత్తం నాకు రాజకీయ జీవితం లేకుని కానీ నేను నాశనం దొరుకుతా జాగ్రత్త డాక్టర్ రాజన్న డిప్యూటీ డైరెక్టర్ రిటైర్డ్